సుతస్య తస్య ససజ్జబాణం యుధి వజ్రకల్పం. భయంకరమైనటువంటిది బ్రహ్మాస్త్రం లక్ష్మణుడు తీసి తన ధనస్సుపై కూర్చి ఆ వజ్రాయుధం వంటి బాణాన్ని అతికాయుడు ఎటువైపు ఉన్నాడో అటువైపు వదిలాడు. దాన్ని ప్రయోగించాడు లక్ష్మణుడు. వాయుదేవుడు చెప్పిన మాట ప్రకారంగా బ్రహ్మాస్త్రాన్ని అప్పటి వరకు ప్రయోగించలేదు. ఆగ్నేయాస్త్రాన్ని ప్రయోగించాడు, వారుణాస్త్రాన్ని ప్రయోగించాడు, అనేకమైన అస్త్రాలు ఎన్నో ప్రయోగించాడు లక్ష్మణుడు అతికాయుడి పైన. వాయుదేవుడి సలహాతో బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. ఇప్పుడు తం లక్ష్మణోత్కృష్ట విదృద్ధ వేగం సమాపతంతం స్వపనోగ్రవేగం సుపర్ణవజ్రోత్తమ చిత్రపుంఖం దదాతికాయ సమరే దదర్శ. లక్ష్మణుడు ఆ బాణాన్ని ప్రయోగిస్తే అది భయంకరంగా అగ్నిని జ్వలింపచేస్తూ వృద్ధి పొందుతూ ఉంది. వాయువేగంతో వేగంగా పరిగెత్తుతూ ఎక్కడ తగిలితే ఏమవుతుందో అన్నంత వేగంగా వెళుతూ ఉంది. ఆ బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించటం, అది రావటం, అది వేగంగా రావటం, నిప్పులు కక్కుతూ రావటం, అనేక వర్ణాల చేత వజ్ర వజ్రాయుధంలాగా రావటం, దాన్ని అతికాయుడు చూశాడు. తం ప్రేక్షమాణ సహసాతికాయో జఘాన బాణై నిశితైరనేకైః ససాయకస్థస్య సుపర్ణవేగ తథాతి వేగేన జగామ పార్శ్వం. అనేక బాణాలతో అతికాయుడు కూడా దాన్ని కొట్టాడు ఎదుర్కొందామని. గరుత్మంతుడంత వేగంగా వస్తుంది ఆ బ్రహ్మాస్త్రం. ఆ ఆ బ్రహ్మాస్త్రానికేసి అనేక బాణాలు అతి ఈ అతికాయుడు కూడా వేసి కొట్టాడు. తమాగతం ప్రేక్ష తదాతికాయో బాణం ప్రతిప్తానలకాలకల్పం జఘాన సక్ష్య వృష్టిగదా కుఠారైః శూలైః శరైశ్చప్య విపన్నచేష్టః. అతికాయుడు తన పైకి ఒక పెద్ద భయంకరమైనటువంటి బ్రహ్మాస్త్రం వస్తుంది, ప్రజ్వలిస్తూ వస్తుంది. యముడితో సమానమైనటువంటిది, మృత్యుదేవతతో సమానమైనటువంటి ఒక బాణం వస్తూ ఉంటే దానికి ఏమాత్రం భయపడలేదు, ఏమాత్రము కంగారు పడలేదు. దానికి శక్తితో అట్లాగే వృష్టితో, గదతో, కుఠారంతో అనేకమైనటువంటి బాణాలు వాటి మీదకి విసిరేస్తూ ఉన్నాడు ఈ అతికాయుడు. ఒక్కొక్కసారి బాణాలు విసిరేశాడు, ఒక్కొక్కసారి గదలు విసిరేశాడు, ఒక్కొక్కసారి కుఠారాలు విసిరేశాడు, ఒక్కొక్కసారి శూలాన్ని విసిరేశాడు, ఒక్కొక్కసారి బాణంతో కొట్టాడు. ఎదుర్కొంటూ ఉన్నాడు లక్ష్మణుడు వదిలిన వదిలినటువంటి బ్రహ్మాస్త్రాన్ని ఎదుర్కోవటం కోసం. తాన్యాయుధాన్యద్భుత విగ్రహాణి మోఘాని కృత్వా సశరోగ్నిదీప్తః ప్రగృహ్య తస్యైవ కిరీటదుష్టం తదాతికాయస్య శిరోజహారా.
అతికాయుడు అనేకమైనటువంటి బాణాలు, గదలు, శూలాలు అన్నీ ప్రయోగిస్తే అన్నీ వ్యర్థమైపోయాయి దాని ముందు. అతికాయుడి దగ్గరకు వచ్చింది ఆ బ్రహ్మాస్త్రం. వచ్చి వచ్చి గిరగిరా గిరగిరా తిరుగుతూ తిరుగుతూ శిరస్సును కొట్టేసింది. తల ఎగిరవతలబడింది అతికాయుడిది. లక్ష్మణుడు వేసినటువంటి బ్రహ్మాస్త్రం దెబ్బకి అది అమితమైన వేగంతో, శరవేగంతో వచ్చి అగ్నిని కక్కుతూ ఈ శిరస్సుకు తగిలి కంఠం తెగి అవతలబడింది అతికాయుడిది. అతికాయుడు ఎన్నో బాణ ప్రయోగాలు, గదాప్రయోగాలు, శూల ప్రయోగాలు ఎన్నో వేశాడు. అన్నీ దాని ముందు నిలబడలేదు. అతికాయుడు శిరస్సుకొచ్చి తగిలి కంఠం దిగి అవతలబడింది. తశ్చిరః సశిరస్త్రాణం లక్ష్మణేషు ప్రమర్దితం పపాత సహసా భూమౌ శృంగం హిమవతో యథా. అతికాయుడు శిరస్సు కిరీటంతో కర్ణకుండలాలతో గొప్ప శోభిల్లుతూ ఉంది. హిమవత్ పర్వతం వలె వెంటనే నేల మీద పడిపోయింది. కొడితే గనక ఒక పర్వతం పైనుంచి చిన్న గోపురాలు పడ్డట్టుగా పెద్ద శరీరం పైన ఈ మెడ తెగి కింద పడిపోయింది లక్ష్మణుడు కొట్టిన దెబ్బకి. అతికాయుడు శిరస్సు లక్ష్మణుడు వేసిన బ్రహ్మాస్త్రానికి తగిలి కింద పడిపోయింది తెగి. తం భూమౌ పతితం దృష్ట్వా విక్షిప్తాంబరభూషణం బభూవుర్వ్యధితాః సర్వే హతశేషా నిశాచరాః. రాక్షసులంతా చూశారు, లక్ష్మణుడు వేసినటువంటి బ్రహ్మాస్త్రానికి అతికాయుడు మెడ తెగి అవతలబడింది, శరీరం అంతా మొండెంతో సహా కింద పడిపోయింది. రాక్షసులంతా చూశారు, భయపెట్టారు, గగ్గోలు పెట్టారు, వ్యధ చెందారు, అరిచారు, పరుగులు పెట్టడం మొదలుపెట్టారు. పరారైపోతూ ఉన్నారు రాక్షస సమూహం అంతా కూడా. తే విషణ్ణ ముఖాదీనాః ప్రహార జనిత జనితశ్రమాః వినేదురుచ్చైర్బహవః సహసా నిస్వరైస్వరైః. అప్పటికే ఎంతో యుద్ధం చేసి ఉన్నారు రాక్షస వీరులు కూడా, అలిసిపోయారు వాళ్ళు. ఈ అతికాయుడు శిరస్సు తెగి అవతల బట్టాన్ని చూసి ఇంకా వాళ్ళలో ధైర్యం తగ్గిపోయింది. తగ్గిపోయి భయం చేత రోధిస్తూ ఉన్నారు, అరుపులతో అరుస్తూ ఉన్నారు, పెద్ద పెద్ద ధ్వనులు చేస్తున్నారు, విపరీత ధ్వనులు చేస్తున్నారు, విపరీత కంఠాలతో రోధిస్తూ ఉన్నారు, అరుస్తూ ఉన్నారు, రోదన పెట్టడం మొదలుపెట్టారు. తమ నాయకుడు మరణించాడు అని ఒక నిర్ధారణకు వచ్చారు. వచ్చినటువంటి అతికాయుడు మరణించాడు అని ఒకరికొకరు చెప్పుకొని గుంపులు గుంపులుగా నిలబడి ధైర్యాన్ని తెచ్చుకుంటూ బాధపడుతూ ఉన్నారు రాక్షస సమూహం.
తమ నాయకుడు మరణించాడు అని భయపడి యుద్ధంలందు చాలామంది కోరిక లేని వాళ్ళే ఆయుధాలు కింద పడేసి పోతూ ఉన్నారు. కొంతమంది నగరానికి వెళ్ళారు, లంకా నగరానికి కొంతమంది నలువైపులా పరుగులు పెట్టారు, కొంతమంది పరారైపోతూ ఉన్నారు చాలామంది. ప్రహర్షయుక్తా బహవస్తు వానరాః ప్రఫుల్ల పద్మ ప్రతిమాననాస్తదా ప్రతిమాననాస్తదా అపూజయన్ లక్ష్మణమిష్టభాగినం హతే రిపౌ భీమబలే దురాసదే. అతికాయుడు సామాన్యుడా? ఎవ్వడూ కూడా ఎదిరించలేడు అతికాయుణ్ణి. అలాంటి అతికాయుణ్ణి లక్ష్మణుడు బాణం వేసి ప్రాణాలు తీశాడు అని వానరులంతా సంతోషపడ్డారు. వికసించిన పద్మాల్లాగా ముఖాలన్నీ విచ్చుకున్నాయి వానర సమూహం. జయ జయధ్వానాలు పలికారు వానర సైన్యం. లక్ష్మణుణ్ణి పూజించారు. అందరూ గుమ్ముగూడారు, దగ్గరగా వచ్చారు. ఒకళ్ళనొకళ్ళు చేతులు పట్టుకున్నారు, జబ్బలు చరుచుకున్నారు, తోకలు ఊపారు, ఆకాశంలోకి ఎగురుతున్నారు. అతికాయుడు మరణించాడు, అతికాయుడు మరణించాడని చెప్పుకుంటూ అందరూ ఉత్సాహవంతులయ్యారు, ధైర్యవంతులయ్యారు, సంతోషపడ్డారు. చెట్ల మీదకు దూకుతున్నారు, ఒకళ్ళ మీదకు ఒకళ్ళు ఎక్కుతున్నారు. ఇలా వానర సైన్యం సంతోషపడింది. లక్ష్మణుని అందరూ ఎత్తుకొని జయ జయధ్వానాలు పలికి పూజించారు. అతిబలమతికాయమభ్రకల్పం యుధి నిపపాత్య యుధి వినిపత్య స లక్ష్మణః ప్రహృష్టః. అతిబలమతికాయమభ్రకల్పం యుధి వినిపత్య స లక్ష్మణః ప్రహృష్టః త్వరితమద తదా స రామపార్శ్వం కపి నివహైశ్చ సుపూజితో జగామా. అతికాయుని యుద్ధంలో సంహరించినటువంటి లక్ష్మణుడు చాలా సంతోషపడ్డాడు. చేసిన ప్రయత్నం ఫలించింది అనుకున్నాడు. వానరుల్ని లక్ష్మణుడు కూడా పూజించాడు. లక్ష్మణుణ్ణి వానరులు పూజించారు. ఒకరినొకరు గౌరవించుకున్నారు. పదండి రాముడి దగ్గరికి వెళదాం, ఈ విషయం అంతా రాముడికి చెబుదాం, ఈ ఆనందాన్ని రాముడికి చెబుదాము, రాముడు ఆశీస్సులు పొందుదామని అన్నాడు లక్ష్మణుడు. వానర సైన్యం అంతా కూడా రాముడు ఎక్కడున్నాడో అక్కడికి వెళ్ళారు.